హాయ్ అండి, welcome back to our channel. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కార్తీకదీపం2 సీరియల్లో కనిపించే చిన్నారి శౌర్యం చూస్తే వామ్మో దీని నోట్లో ఎక్కువ వసపోసినట్టుగా ఉన్నారు, ఇలా మాట్లాడుతుంది ఏంటి అని ఆశ్చర్యపోతుంటారు. కానీ ఈ చిన్నారి నోట్లో వసపోయడమేమో కానీ ఈమె తల్లిదండ్రులు మాట్లాడలేరు, వినిపించదు, కేవలం సైగల ద్వారానే తమ కూతురితో మాట్లాడుతుంటారు. గుండెల్ని పిండేసెట్టుగా ఉన్న చిన్నారి చైత్ర రియల్ లైఫ్ స్టోరీ చూస్తే కళ్ళు చెమ్మగిల్లుతాయి ఎవరికైనా. రీసెంట్గా హీరో సంపూర్ణేష్ బాబు నోటి నుంచి అద్భుతమైన మాట వచ్చింది. ఏ మనిషి కూడా బతకలేకపోవడం అంటూ ఉండదు, ఎలాగోలా బతుకుతాడు. కానీ ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళలా బతకాలని, అలా బతకాలి ఇలా బతకాలని అనుకుంటామో అప్పుడే బతుకు భారంగా మారుతుంది, అప్పుడే బతకలేమనిపిస్తుంది అని అతను మాట్లాడిన ప్రతి మాట అక్షర సత్యం, జీవిత సత్యం. చిన్న కష్టం వస్తే బతుకు భారం అనిపిస్తుంటుంది చాలామందికి. కాళ్ళు చేతులు లేనివాడు కూడా హ్యాపీగా బతికేస్తుంటాడు, కానీ అన్నీ ఉన్నోడు మాత్రం బతుకు భారం అనుకుంటాడు. కార్తీకదీపం2 సీరియల్లోని ఈ చిన్నారి చైత్ర లక్ష్మి రియల్ లైఫ్ చూస్తే ఎంతో మందికి ప్రేరణగా నిలవచ్చు. స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న కార్తీకదీపం2 సీరియల్లో దీపా కూతురు శౌర్యగా నటిస్తుంది చిన్నారి చైత్రలక్ష్మి. తన అద్భుత నటనతో ఔరా అనిపిస్తున్న ఈ చిచ్చర పిడుగు కుంకుమ పువ్వు, రాధకి నీవేరా ప్రాణం వంటి సీరియల్స్లో నటించింది. ఇక దసరా సినిమాల్లోనూ నటించిన చైత్రలక్ష్మికి కార్తీకదీపం2 సీరియల్లో అవకాశం లభించింది. నిరుపేద కుటుంబంలో పుట్టి తల్లి ఆదరణలో తండ్రి ప్రేమ కోసం పరితపించే బిడ్డగా తన అద్భుతమైన నటనతో అదరగొట్టేస్తుంది చైత్రలక్ష్మి. బుల్లితెర బాహుబలి లాంటి కార్తీకదీపం సీరియల్లో నిరూపం, ప్రేమి విశ్వనాథ్ లాంటి మహామహుల నటిస్తుండగా వాళ్ళతో పోటీ పడి మరీ ఈ చిచ్చర పిడుగు అద్భుతహ అనిపిస్తుంది. అయితే ఈ చిన్నారి చైత్రలక్ష్మి పేరెంట్స్ మాట్లాడలేరు, వినలేరు. పుట్టుకతోనే చెవిటి మూగవాళ్ళైన ఈ జంటకు చైత్రలక్ష్మి జన్మించింది. దేవుడు వాళ్ళిద్దరినీ చెవిటి మూగలుగా పుట్టించి అన్యాయం చేశాడనుకుంటే వాళ్ళ కడుపున చిచ్చర పిడుగు లాంటి కూతురు జన్మించడం నిజంగానే దేవుడు చేసిన మేలనే చెప్పాలి.
ఎందుకంటే
వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కానీ తన కూతురు తమ ఎదుట మాట్లాడడం ఒక వరం అయితే, తన కూతుర్ని ఇలా టీవీలలో చూసి అంతా ఆమె గురించే మాట్లాడుకోవడం చూసి ఆ చెవిటి మూగ తల్లిదండ్రులు ఇంతకంటే మాకేం కావాలి అంటూ సంతోషాన్ని పంచుకుంటున్నారు. అయితే ఇక్కడ కళ్ళు చెమ్మగిల్లే విషయం ఒకటి చెప్పింది చైత్రలక్ష్మి. మీ అమ్మ నాన్న చెవిటి మూగ కదా, వాళ్ళని అలా పుట్టించినందుకు దేవుడిపై కోపం లేదా అని అడిగితే, ఏం లేదు, వాళ్ళ మాటల్ని కూడా నేనే మాట్లాడేస్తున్నాను కదా అని ఆ చిన్నారి మాట్లాడిన మాట చూస్తే ఎవరికైనా కళ్ళు చెమ్మగిల్లుతాయి. అంతేకాదు, అమ్మకి నాన్నకి మాటలు రావాలని దేవుడికి రోజూ దండం పెట్టుకుంటున్నాను, దేవుడికి పూజ చేస్తాను, మా అమ్మా నాన్నలకి మాటలు రావాలనే దేవుడికి పూజ చేస్తాను దండం పెట్టి మరీ ఆ చిన్నారి చెప్తుంటే దుఃఖంతో గుండె బరువెక్కిపోతుంది.
అంటూ అయితే
అయితే చైత్రలక్ష్మి ఆలనా పాలనా మొత్తం తన అమ్మమ్మ తాతయ్యలే చూసుకుంటున్నారు. చైత్రలక్ష్మి తన తల్లిదండ్రులతోనే ఉంటుంది, కానీ అమ్మమ్మ తాతయ్యల సహకారంతోనే నటన వైపు వచ్చింది చైత్రలక్ష్మి. చైత్రలక్ష్మికి సీరియల్స్లో అవకాశాలు కూడా తన అమ్మమ్మ బంధువుల ద్వారా వచ్చింది. మొదటగా దసరా సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా చూసి కుంకుమ పువ్వు సీరియల్లో అవకాశం ఇచ్చారు. ఆ సీరియల్ తర్వాత నిరూపం హీరోగా చేసిన రాధకి నీవేరా ప్రాణం సీరియల్స్లో అవకాశం వచ్చింది. ఇక తన మనవరాలి గురించి చైత్రలక్ష్మి అమ్మమ్మ మాట్లాడుతూ, ఎంత పెద్ద డైలాగ్ అయినా కూడా సింగిల్ టేక్లోనే చెప్పేస్తుంది.
అమ్మాయి విషయంలో ఉన్న లోటుని నా మనవరాలు తీరుస్తుంది. షూటింగ్లకు ఉదయాన్నే లేపడం, చిన్నప్పుడే కష్టపెట్టడం, చిన్నపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నామని అనిపిస్తుంది. కానీ దీనికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నటనలో చిచ్చర పిడుగులా కనిపించే చైత్రలక్ష్మి పెద్దయ్యాక డాక్టర్ అవుతానని అంటుంది. డాక్టర్గా చేస్తూనే యాక్టింగ్ కూడా చేస్తా, హీరోయిన్ అవుతా అని అంటుంది అంటూ చెప్పుకొచ్చారు చైత్రలక్ష్మి అమ్మమ్మ. చైత్రలక్ష్మి తల్లిదండ్రులు మాట్లాడలేరు కాబట్టి వాళ్ళు సైగలతోనే మాట్లాడుకుంటారు. ఇక చైత్రలక్ష్మితో కూడా వాళ్ళు సైగలతోనే మాట్లాడతారు. అమ్మ నాన్నలతో మాటలైతే మాట్లాడలేను కానీ తనకి సైగలు వచ్చు అని అమ్మతో నాన్నతో ఆ సైగలతోనే మాట్లాడతానని చెప్తుంది చిన్నారి Chaitralakshmi. Thanks for watching అండి. Please do like and subscribe.